రెడ్ క్రాస్ పై రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ కుట్ర పన్నారు. క్యాన్సర్ ఆసుపత్రిని నారాయణ ఆసుపత్రిలో విలీనం చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నాడు. రెడ్ క్రాస్ పై నారాయణ కన్నేశారు. అందుకే తమ రెడ్ క్రాస్ సభ్యులపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. నేను చైర్మన్ గా ఉండేందుకు మంత్రి నారాయణ ఇష్టపట్టలేదు. తనకు సమయం ఇవ్వాలని కోరినా వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మంత్రి నారాయణ కుట్ర వల్లే తాను రాజీనామా చేస్తున్నానని MLC Parvathareddy Chandrasekhar Reddy Red Cross chairman పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. రెడ్ క్రాస్ పదవికి రాజీనామా చేసిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డితో మా ఛానల్ 9 ప్రతినిధి జయరాజ్ ఫేస్ టు ఫేస్.
కొంతకాలంగా నెల్లూరు రెడ్ క్రాస్ చైర్మన్ పదవి ఊగిసలాట మధ్య ఉంది. అధికార పార్టీ నేతలు కలెక్టర్ పై ఒత్తిడి తెస్తున్నారు. ఈ విషయాన్ని ముందుగానే channel 9 పసిగట్టింది. ఈ విషయంపై ఇప్పుడే MLC Red Cross chairman Parvathareddy Chandrasekhar Reddy ఒక క్లారిటీ ఇచ్చారు. ఈ క్లారిటీలో అసలు రెడ్ క్రాస్ చైర్మన్ గా ఆయన ఎందుకు తొలగించాలనుకుంటున్నారో ఒకసారి అడిగి తెలుసుకున్నాం.
నేను ఇప్పుడే వివరించడం కూడా జరిగింది. ఇక్కడ ప్రధానంగా రెండు విషయాలు, అంటే ఏం జరిగిందో చెప్పా, దాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి ఏం జరుగుతా ఉంది అని అన్నది. నేను ఒక చైర్మన్ గా ఉన్నప్పుడు ఎందుకంటే ఎక్కువగా చెప్పలేకుండా కూడా పోయి ఉండొచ్చు. వాస్తవంగా నారాయణ మెడికల్ కాలేజీ వాళ్ళు క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ ని ప్రారంభించినప్పుడు ఆ క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్స్ కి సంబంధించి మా క్యాన్సర్ హాస్పిటల్తో ఎంఓఏ కావాలని అడగడం కానీ, దానికి పాజిటివ్ రెస్పాన్స్ వాళ్ళకి రాకపోవడం కానీ, ఆ తర్వాత కాలంలో వాళ్ళు రెడ్ క్రాస్ చైర్మన్ మార్చాలని వాళ్ళు ప్రయత్నాలు చేయడం కానీ, దానికి సంబంధించినటువంటిది ఒత్తిడి తీసుకురావడం, స్టేట్ ఆఫీస్ నుంచి లెటర్లు తీసుకురావడం, ఇలాంటి అనేక కార్యక్రమాలు కూడా వాళ్ళు చేయడం గమనించాం. వీటన్నిటిని కూడా మీకు అంతా కూడా అప్డేట్ అవుతా వస్తా ఉంది. అయితే నేను ఒక రెడ్ క్రాస్ ని ఇష్టపడే వ్యక్తిగా, రెడ్ క్రాస్ లో సర్వీస్ చేసినటువంటి వ్యక్తిగా, రెడ్ క్రాస్ లో ఏం చేసినాము, రాత్రులు ఏం చేసినాము, కోవిడ్ టైంలో ఏం చేసినాము, తుఫాన్లలో ఏం చేసినాము అన్నది అందరికీ తెలుసు కాబట్టి, అంత ప్రేమించే వాళ్ళం కాబట్టి దాని గురించి ఒక డిస్కషన్స్ బయట రాకుండా ఉండాలన్న ఆలోచనతో, ఒక మంచి ఆలోచనతోనే ఈరోజు నేను రాజీనామా చేయడం జరిగింది. కానీ దీని వెనకాల జరిగినటువంటి కుట్ర మాత్రం నేను మీకు విత్ క్లారిటీ 100% జెన్యున్ ఫ్యాక్ట్స్ నేను మీకు ఇచ్చాను కూడా.
ప్రధానంగా దీని వెనక మంత్రి నారాయణ ఉన్నారని ఆరోపిస్తున్నారు. దానికి కారణాలు?
నేను ఆ పాయింట్స్ ఇందాక కవర్ చేయడం కూడా జరిగింది. వాళ్ళు క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ ని పెట్టాలనుకోవడం, మొట్టమొదటిగా అయితే నేను ఆయనకు పొలిటికల్ రైవల్ గా ఉండడం, ఆయన సిటీ కాన్స్టిట్యున్సీ నుంచి ఆయన ఎమ్మెల్యేగా అయ్యి మంత్రి కావడం, నేను సిటీ కాన్స్టిట్యున్సీ నుంచి అపోజిషన్ పార్టీ అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించి నేను లీడర్ గా ఉండడం, ఇక్కడ ఈరోజు వైఎస్ఆర్సీపీకి అటు పార్టీలు కానీ అవన్నీ కూడా ఫెయిల్యూర్ కావడం, దానికి సంబంధించిన వైఎస్ఆర్సీపీకి ఒక మంచి సానుభూతి కానీ కార్యకర్తలు ఒక మంచి ఉత్సాహం ఉండడం అనేది మొదటి పాయింట్. ఇకపోతే రెండో పాయింట్కి వచ్చేటప్పటికి వాళ్ళు క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ పెట్టాలన్న ఆలోచనతో నాకు ఫోన్ చేసిన మాట వాస్తవం, మా మెడికల్ సూపరింటెండెంట్ చెప్పిన మాట వాస్తవం, మా సీఎంఓని అడిగిన మాట వాస్తవం, మేము పాజిటివ్గా స్పందించకపోవడం మాట వాస్తవం. వాళ్ళ ఓఎస్డి మా మెంబర్స్కు ఫోన్ చేసి మీరు మీ చైర్మన్ మేము తొలగించాలా, దానికి ప్రాసెస్ ఏంటి అన్నది అడిగింది వాస్తవం. ఆ తర్వాత మా మేనేజింగ్ కమిటీ మెంబర్స్ని పిలిపించి మీ చైర్మన్ అని తీసేస్తారా లేకపోతే మొత్తం మిమ్మల్ని తీసేయాలని అని అడిగిన మాట వాస్తవం.
ఇవన్నీ తెలిసిన తర్వాత, నాతో మాట్లాడిన తర్వాత ఇవన్నీ ఎందుకులే వీళ్ళందరూ ఇబ్బంది పెట్టమని నేను 20 రోజుల తర్వాత నేను రిజైన్ చేస్తాను అన్నప్పుడు, అంత కూడా కాదు 2 రోజుల్లోనే చేయాలని చెప్పి నిన్న మొన్న మా మెంబర్స్ని మళ్ళా పిలిపించుకొని మళ్ళా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావడం మాత్రం వాస్తవం. ఈ రోజు మా అందరికీ ఎంసీ మెంబర్స్ అందరికీ మీటింగ్ నోటీసులు ఇప్పించిన మాట వాస్తవం. సో కాబట్టి ఇవన్నీ కూడా ఫ్యాక్ట్స్ మన కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నాయి. సో దాని తర్వాత ఏమి ఆశించినారు అని అన్నది చిన్నపిల్లలకు కూడా అర్థమయ్యే పరిస్థితి ఉంది. ప్రజలు సమాధానం చెప్తారు, సమాజం అంత గుడ్డిగా ఉండదని నేను వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నాను.
ఇప్పుడు క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు పెట్టిన దాని వల్ల వాళ్ళకు వచ్చే ఆదాయం,
క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ పెడితే అదొక హాస్పిటల్, వాళ్ళ హాస్పిటల్ విస్తరణలో భాగంగా వాళ్ళకి ఇప్పుడు ఆ డిపార్ట్మెంట్ లేదు, వాళ్ళు ఆ డిపార్ట్మెంట్ని ఇప్పుడు వాళ్ళు ప్రారంభించుకుంటా ఉన్నారు. ఆ డిపార్ట్మెంట్ని ప్రారంభించి ఇప్పుడు క్యాన్సర్ అన్నది చాలా మంది ఆల్మోస్ట్ పేషెంట్స్ సంఖ్య బాగా పెరిగింది. సో ఖచ్చితంగా ఆ పేషెంట్స్ని వాళ్ళు అట్రాక్ట్ చేసుకోవడం కోసం ఒక ప్రైవేట్ హాస్పిటల్గా వాళ్ళు చేయాల్సినటువంటి ప్రయత్నాలు దానికి సంబంధించినటువంటి వెళ్తారు. సో అందులో భాగంగా వాళ్ళు ఈ ప్రయత్నాలు మాట్లాడడం కూడా జరిగింది.
దీని మీద కలెక్టర్ మీద భారీగా ఒత్తిడి తెస్తున్నట్టు, ఇద్దరు మంత్రులు కలిసే మిమ్మల్ని తొలగించాలని కోరుతున్నట్టు, దాని మీద మీకు క్లారిటీ.
దీని గురించి ఇప్పుడే నేను కామెంట్ చేయను. ప్రస్తుతానికి జరిగినటువంటి ఫ్యాక్ట్స్ నేను మీ దృష్టిలో పెట్టినాను. నేను ఏది కూడా ఊహించి అబద్ధమైతే ఏది రోజు ఏది చెప్పను. కానీ ఇప్పుడు మీరు చెప్పినవి మాత్రం కొన్ని ఉన్నాయి. వాటిల్ని నేను మళ్ళా ఒక వారం రోజుల తర్వాత వీటన్నిటి యొక్క పరిణామాలన్నింటినీ గమనించి మరొకసారి మీ ముందుకు వస్తాను.
కేవలం నారాయణ స్వార్థం వల్ల మంత్రి నారాయణ క్యాన్సర్ హాస్పిటల్ పెట్టుకోవడం వల్లే రెడ్ క్రాస్ చైర్మన్ గా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పై ఒత్తిడి తీసుకొని వస్తున్నట్టు ఆయన రాజీనామా కోరుతున్నట్టు తెలుస్తుంది. కెమెరామ్యాన్ సురేష్ తో జయరాజ్, డిఆర్ ఉత్తమ్ నుంచి నెల్లూరు.